Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. కరోనా వైరస్ సృష్టించిన విధ్వంసం అంతా ఇంత కాదు. ప్రపంచ దేశాలని వణికించిన కరోనా వైరస్ ఎంత అల్లకల్లోలం సృష్టించిందో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు సేమ్ అలానే కరోనా వైరస్ మాదిరిగానే hmpv virus అనేది చైనాలో గుర్తించబడింది రెండు వేల ఇరవై ఒకటిలోనే. అయితే చైనా మాత్రం ఇది నార్మలే, ఇది నార్మల్ వైరసే అని కొట్టిపారేస్తుంది. కానీ చైనాని ఎక్కడా నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ప్రపంచ దేశాలు మళ్ళీ అదే పరిస్థితి ఉత్పన్నమైతే ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకుంటున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. అయితే ఈ hmpv virus రెండు వేల ఇరవై ఒకటిలోనే గుర్తించిన చైనా మాత్రం అది నార్మల్ వైరసే, నార్మల్గానే ఇప్పుడు ఈ సమయంలో వింటర్ సీజన్లో ఎవరికైనా కానీ శ్వాసకోశ వ్యాధులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళందరి మీద కొంచెం ఇంపాక్ట్ ఎక్కువగానే ఉంటుంది, సో ఇదంతా నార్మలే అని చెప్పి కొట్టిపారేస్తుంది. అప్పటికి కూడా WHO సంస్థ కానీ చైనా నుంచి ఆ హెల్త్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా బయటికి చెప్పని పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. కానీ చైనాని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకనంటే గతంలో కూడా కరోనా వైరస్ అనేది డిసెంబర్లో ఉత్పన్నమైతే డిసెంబర్ నుంచి కూడా మార్చి వరకు దాన్ని డ్రాగ్ ఆన్ చేశారు. దాన్ని ఈ నాలుగు నెలల టైంలోనే చాలా ప్రాణ నష్టం వాటిల్లింది చైనాలో మనం చూసాం. అలానే ఇతర దేశాలకు కూడా వ్యాపించడం చూసాం. ఇతర దేశాల్లో కూడా ప్రతి దేశంలో ప్రతి రాష్ట్రంలో కూడా ఈ కరోనా బారిన పడి లక్షలాది మంది చనిపోయిన నేపథ్యం కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు ఈ క్షణంలో కూడా మళ్ళీ చైనా అదే పరిస్థితిని పునరావృతం చేసేటట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ hmpv virus తీవ్రత అంతగా ఉండదు, పెద్దగా ఉండదు, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్తూ ఉన్నప్పటికీ కూడా ప్రపంచ దేశాలన్నీ అప్రమత్తం అవ్వాల్సిన పరిస్థితి ఉందని చెప్పి కేంద్రం అన్ని రాష్ట్రాలకి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. అన్ని ఆరోగ్య సంస్థలు కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అప్పుడు ఎలా అయితే కరోనా వైరస్ని అడ్డుకునేందుకు జాగ్రత్తలు తీసుకున్నామో అలాంటి జాగ్రత్తలు ఇప్పుడు కూడా పాటించాల్సిన అవసరం ఉంది అని చెప్పి చాలా గట్టిగానే చెప్తున్నాయి. ఎందుకంటే నాలుగు నెలల కాలంలో మళ్ళీ సేమ్ అదే టైం వచ్చేసింది. సో మళ్ళీ ఇప్పుడు కూడా అదే రిపీట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ఆరోగ్య శాఖలు ఏవైతే ఉన్నాయో అవి కూడా స్పష్టం చేస్తున్నాయి. కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన రాష్ట్రంలో మళ్ళీ లాక్డౌన్ వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్తా ఉన్నారు. కేవలం నాలుగు రోజుల వ్యవధిలోనే ఈ hmpv virus సోకి మూడు వందల మందికి పైగా మృతి చెందారు చైనాలో. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికీ కూడా ఎమర్జెన్సీ విధించారు. మరి వ్యాధి తీవ్రత అంత లేనప్పుడు ఎమర్జెన్సీ ఎందుకు విధించారని చెప్పి ఇక్కడే అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎవరైతే మనం గతంలో కూడా కరోనా వైరస్ నుంచి చాలా పెద్ద ఎత్తున వైరస్ తీవ్రతని ఎదుర్కొనేందుకు కూడా చాలా మంది వ్యాక్సిన్లు వేసుకొని ఉన్నారు ఇప్పటికే. అయితే ఈ hmpv virus గుర్తించడానికి కూడా పెద్దగా వేరియేషన్ ఏమీ లేదు అని చెప్తా ఉన్నారు వైద్యులు. ఈ hmpv virus లక్షణాలు ఎలా ఉండబోతున్నాయి అంటే శ్వాసకోశ వ్యాధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు వైద్యులు. సో వాళ్ళు ఇంకాస్త ఆవిరి పీల్చడం, ఇలా వేడి నీళ్లు తాగడం ఇలాంటివన్నీ చేయాలి. నార్మల్గా కొంచెం వ్యాధి నిరోధక శక్తి ఎవరికైతే ఉంటుందో, ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళు కూడా బయటికి వెళ్ళేవారు భౌతిక దూరాన్ని పాటిస్తూ మాస్కులను పెట్టుకుంటూ మాటి మాటికి చేతులు కడుక్కుంటూ ఉండాలి. అప్పుడు ఎలా అయితే మనం జాగ్రత్తలు పాటించామో అదేవిధంగా. అయితే మరి ఇప్పుడు ఇంకాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కరోనా లక్షణాలు అంతో ఇంతో కనబడేవి అని చెప్తున్నారు. కానీ ఈ హెచ్ఎంపీవీ లక్షణాలు మాత్రం నార్మల్ జలుబు దగ్గులానే ఉంటాయి. నార్మల్గా జ్వరం వచ్చినట్టే ఉంటుంది, కానీ పెద్దగా లక్షణాలు బయటపడే అవకాశం లేదు. రోజుల్లోనే ఈ వ్యాధి తీవ్రతకు చేరుకొని ప్రాణాలు పోయే అవకాశం ఉందని కూడా కొంతమంది వైద్యులు అప్రమత్తం చేస్తున్నారు ప్రజల్ని. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ విషయాల్లో ఇలాంటి వైరస్లు మనకి గతంలో కూడా మనం చైనా నుంచి ఫేస్ చేసిన సందర్భాలు, చైనా ఇప్పటికీ ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళు నిర్భయంగా మా దేశానికి రావచ్చు అని చెప్తున్నప్పటికీ కూడా ఎవరు కూడా ధైర్యం చేయని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో మనం చూసాం కాబట్టి. సో కరోనా విషయంలో అయితేనేమి, ఈ హెచ్ఎంపీవీ విషయంలో అయితేనేమి చైనా అనేది బయటికి చెప్పట్లేదు, కానీ అధికారికంగా ఈ విషయాన్ని చైనాలో కొన్ని రాష్ట్రాలు ఇప్పటికే ఎమర్జెన్సీని ఫాలో అవుతున్నవి. కొన్ని వైరల్ అవుతున్న వీడియోలు చూస్తుంటేనే అక్కడ పరిస్థితి, ఆసుపత్రుల దగ్గర బారులు తీరిన జనాలు, అక్కడ ఉన్న శవాలను చూస్తుంటేనే మనకు పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. సో మళ్ళీ కరోనా టైంని రిపీట్ చేయబోతున్నాయా ప్రపంచ దేశాల్లో కూడా ఈ కరోనా సిచ్యువేషన్, ఈ కరోనా పాండమిక్ ఏదైతే ఉందో ఆ సీన్ రిపీట్ అవ్వబోతుందా అంటే ఏమో అవ్వచ్చేమో అన్నట్టుగా ఉంది పరిస్థితి. సో ప్రజలంతా చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి సంబంధించిన ముందుగానే ప్రికాషన్స్ అన్ని తీసుకొని కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే కేంద్రం నుంచి ఉన్న ఆ వైద్య ఆరోగ్య శాఖ ఏదైతే ఉందో అవి రాష్ట్రాలకి కొన్ని ఆదేశాలు జారీ చేయడం అయింది. అయితే ఇది గనక ఎక్కువ సమూహాలుగా ఉంటే గనక మళ్ళీ ఎక్కువగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది. ఈ hmpv virus అనేది గాలితో కూడా వ్యాప్తి చెందుతుందని చెప్తా ఉన్నారు. ప్రజలంతా కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, మళ్ళీ ఈ పాండమిక్ సిచ్యువేషన్ మనం ఎదుర్కోకుండా ఉండాలంటే. Thank you.